నిన్న కరెక్ట్ టైంకి భోజనం పెట్టలేరని ప్రెస్లో రావడం జరిగింది. దాన్ని ఉద్దేశించి మా గ్రామంలో ఉన్నటువంటి అందరం కూడా హాస్టల్ని ఈరోజు సందర్శించడం జరిగింది. నిజానికి హాస్టల్ వార్డెన్ ఇక్కడ ఉండట్లేదు. ఆయన ఇంచ ఏమనంటే నేను ఇన్ఛార్జ్ వార్డెన్ అంటాడు, టైంకు రాడు, ఇక్కడ హాస్టల్ ఉండడు. చాలా దీనా దీని పరిస్థితిలో హాస్టల్ ఉంది. ఎందుకంటే ఇది గత ఒక యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ హాస్టల్ ఉంది. అట్లాంటి హాస్టల్ని ఇప్పుడు వచ్చినటువంటి వార్డెన్ చాలా సరిగా చూడక, పిల్లలకి సరి అయిన భోజనం పెట్టక చాలా ఇబ్బందులకు గురవుతారు. మేము సమ్మర్లో క్యాంపెయినింగ్ చేసి ప్రతి గ్రామం తిరిగి ఇక్కడ హాస్టల్ ఉంది, స్కూల్ ఉంది అనే ఉద్దేశంతో ఇక్కడ జైనింగ్స్ చేయడం జరిగింది. అయినా సరి అయిన వ్యవస్థ లేకపోవడం వల్ల పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీనిపైన కలెక్టర్ గారు వెంటనే స్పందించాలి. నేను ఎందుకు కలెక్టర్ గారిని కోరుతున్నానంటే, వీరు ఎవరైతే వీళ్ళ ఉపాధ్యాయులు, వీళ్ళకి సంబంధించిన వార్డెన్కి సంబంధించినటువంటి యూనియన్లు వీళ్ళకి సపోర్ట్ చేయడం వల్లనే ఆయన ఈరోజు ఇట్లాంటి స్థితిలో ఉంది హాస్టల్. కాబట్టి దీని మీద వెంటనే కలెక్టర్ గారు చొరవ చూపెట్టి మా హాస్టల్ని ఒకసారి సందర్శించాలని పిల్లల సమక్షంలో, ఊరి ఊరందరి సమక్షంలో మేము కోరుతున్నాం. వార్డెన్ని వెంటనే ఇక్కడ నుండి మీరు తప్పనిసరిగా కలెక్టర్ గారు చొరవ చూపెట్టి వెంటనే వార్డెన్ గారిని ఇక్కడ నుండి పంపించాలి. ఈ వార్డెన్ వచ్చిన సందే ఇట్లాంటి హాస్టల్ చాలా ఘోరాది ఘోరానికి పాలు పాలైనటువంటి హాస్టల్గా చరిత్రలోకి ఎక్కింది. కాబట్టి దయచేసి మేడం, మా హాస్టల్కి చాలా దేవునూరి హాస్టల్ తర్వాత అల్లాదుర్గి హాస్టల్ గతంలో అట్లాంటి హాస్టల్ని ఈరోజు పిల్లలు జైన్ కాకుండా చేస్తున్నారంటే ఈ వార్డెన్ యొక్క కారణం. కాబట్టి వెంటనే ఈ వార్డెన్ని ఇక్కడ నుంచి పంపించాలని మేము కలెక్టర్ గారినే కోరుతున్నాం.
చెప్తారు సార్.
మాట్లాడు, ఏం కాదు, మాట్లాడు బేటా.
మాట్లా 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 మాట్లా.
ఏమైనా చెప్తే టీసీ తీసుకొని వెళ్ళిపోండి, మీరు అవసరం లేదు అట్లా అట్లా చెప్తారు సార్.
ఎవరు ఎవరు చెప్తుర్రు?
అన్వర్
అన్వర్ ఎవరు?
అన్వర్ వాచ్మెన్.
వాచ్మెన్. వాచ్మెన్.
అవును సార్.
మరి మీకు హెడ్ మాస్టర్ సార్ లేడా మరి?
సార్ ఉండడు సార్, వార్డెన్ సార్ ఉండడు సార్.
వార్డెన్ అసలే ఉన్నాడా?
ఆ జెండా రోజు కూడా రాలేదు సార్. జెండా వార్డెన్ సార్ వచ్చి ఎగిరించింది సార్.
ఆ.
అవును సార్.
ఎన్ని రోజులకు ఒకసారి వస్తాడు వార్డెన్?
వార్డెన్ ఎప్పుడే రాడు సార్.
ఎప్పుడు రాడా? మరి మీకు ఏ రకంగా ఎవరు చూస్తున్నారు? మరి మీకు మంచి మంచి స్టేట్లు ఎవరు చూస్తున్నారు మీకు?
వాచ్మెన్ వంట వాచ్మెన్ ఎప్పుడైనా వస్తాడు సార్. అట్లనే మేమే మేము చూసుకుంటాం సార్.
అంతేనా?
అవును సార్. ఫుడ్ కూడా టైంకి ఉండదు సార్.
ఉమ్.
దాంట్లో
ఏమంటారు?
ఉంటారా పోతారా టీసీ తీసుకొని అని చెప్తారు సార్.
ఎవరంటారు? ఎవరు అడుగుతారు?
అన్వర్ సార్,
అన్వర్ సార్.
అన్వర్ సారా?
వాచ్మెన్.
వాచ్మెన్. ఇంకా ఇంకేమని ఇంకా విషయం? పైసలన్నీ పైసలన్నీ గురించి ఎవరు గుంజుకురు?
తంబూరి అన్న గుంజుకోండి సార్.
శ్రీకాంత్ శ్రీకాంత్
శ్రీకాంత్ అన్న గుంజుకోండి సార్.
ఎన్ని గుంజుకున్నాడు?
ఈ యాభై రూపీస్ సార్, ఇంకా థర్టీ రూపీస్ సార్.
ఆ. ఆ, ఎనిమిది రూపాయలు.
అవును సార్.
ఆ.
గుంజుకో సార్.
నీది?
ముప్పై రూపాయలు గుంజుకోండి సార్ ఇంకా.
ఆ.
మొత్తం వన్ వన్ టెన్ సార్.
అచ్చా, సరే, ఓకే.
అవును సార్. కలిసినాయి సార్.
నువ్వు నువ్వు క్వశ్చన్ చేయన్నా.
పవన్ కళ్యాణ్ సార్.
ఏ, లే, లే, ఉండు, ఉండు.
నేను చెప్పినా చెప్తా, రా రిపోర్ట్ రాస్తాను నేను. నేను రిపోర్ట్ రిపోర్ట్ రాస్తాను నేను.
అదే
రిపోర్ట్ రాస్తాను,
ఇక్కడ
నేను నేను ఏమంటున్నా, మీరు మీరు
రిపోర్ట్ రాస్తాను నేను.
మీరు ఇస్తారా? మీరు మీరు వయసు ఇస్తారా?
అందరూ కూడా చెప్తున్నా సార్, ఆయనకి యూనియన్
రిపోర్ట్ రాస్తాను రండి.
ఫిఫ్టీ రూపీస్ గుంజుకోండి సార్.
ఎప్పుడు?
అప్పుడు సార్, అప్పుడు సార్ ఇయ్యలేరు సార్ ఇంకా.
Three four days sir.
అవును సార్.
వాడికి ఒకసారి చేయండి సార్, ఫోన్ ఫోన్ చేయండి వాడికి.
పైసలు ఇద్దరు సార్ గుంజుకున్నాను.
అరే నీ అమ్మాయి నీకు ఇంకా ఇయ్యాలంటే
సార్ పాపం వాళ్ళు డబ్బులు ఏదో దాచుకుంటారు కదా సార్,
మీ డాడీతో ఫోన్ పే నీకు చేతిలో ఇస్తానని చెప్పింది సార్.
ఇగో మా బాబాయ్ ఏమో
అయితే వీళ్ళ నాన్న వాళ్ళ ఫోన్ చేసి ఫోన్ పే
వాళ్ళు చెప్పండి, వాళ్ళు చెప్పండి.
క్యాష్ ఇచ్చింది సార్. ముప్పై రూపాయలు. అయితే ముప్పై రూపాయలు కూడా ఇవ్వలేదు సార్. ఫిఫ్టీ రూపీస్ కూడా
మొత్తం ఎయిటీ రూపీస్ ఇవ్వాలి సార్.
అంటే వీళ్ళ తల్లిదండ్రులతో కూడా డబ్బులు వేసుకొని అవి కూడా వాడే తీసుకుంటున్నాడు. అట్లాంటి దుస్థితి.
వన్ పాయింట్ చేసుకుంటా.
ఇది హాస్టల్ పరిస్థితి.
కాదు సార్,
వంట మనిషి వాళ్ళ
వంట మనిషి వాళ్ళ కొడుకు.
కొడుకు సార్.
పేరేం పేరు అయినది పేరు?
తమ్ముడు శ్రీకాంత్ సార్.
వాంకల్ శ్రీకాంతేనా?
ఆడ హాస్టల్ ఉంటాడు నారాయణ.
వాడు ఇంటర్మీడియట్ అంటే కదా.
ముందు పని మీద కేసు చేయించాలి. లేబర్ ఆఫీస్ యాదయ్యకి చెప్తాను ఒకసారి రామని పని.
ఇవ్వండి ఇవ్వండి.
నిన్న కరెక్ట్ ఒప్పుకున్నాడు.
నిన్న చేసేది పొద్దున బ్రేక్ఫాస్ట్ చేస్తే బాగా తిన్నారు కదా, మధ్యాహ్నం నేను ఏ ఓన్లీ పిల్లలు ఈడు ఉన్నప్పుడే చేస్తారు మధ్యాహ్నం పూట.
అదే సెలవులు ఉన్నప్పుడే ఈడ.
సెలవులు ఉన్నప్పుడే ఈడ.
అది ఒక ఒక కూరనా, అది ఒక అన్నమా?
చెప్పినాం చేత కాకపోతే కుక్కర్ ఈడ పెట్టండి, కుకింగ్ చేసిన ఈడ పెట్టండి. వాడు ఎడికెళ్ళి తాండకెళ్ళి వాడు వస్తాడు, వాడు వస్తాడు, ఈడ ఎనిమిది అవుతుంది. పెట్టండి ఒకటి పర్ఫెక్ట్ గా పెట్టండి.
లిస్ట్ లేదా వాళ్ళ పిల్లల లిస్ట్ లేదా ఆయన దగ్గర?
సార్ ఇప్పుడు అటెండెన్స్ అనేది ఆన్లైన్ తీసుకున్నప్పుడు మాన్యువల్ గా అయితే మన దగ్గర రికార్డు ఉండాలి కదా సార్. మాన్యువల్ గా
పడుకున్నప్పుడు అటెండెన్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు హాస్టల్?
ఇప్పుడు ఎంతమంది కాదు, రోజుకి ఎంతమంది పడుకుంటుర్రు, ఎంతమంది తింటుర్రో తెలియదు.
మాన్యువల్ గా మన దగ్గర ఎంత వస్తారు అదే
వీళ్ళు స్టూడెంట్, ఇగో ఈయన ఈయన కొడుకు, ఇక వీళ్ళ కొడుకు దోస్తు, ఇగో వీళ్ళు అంటాడు అంటే తెలుసు.
ఎవరు కొడుకు? ఈయన కొడుకా?
ఈయన వంట అంటే ఆయన కొడుకు. వాళ్ళు కూడా చదువుకున్న పిల్లలే.
ఆయన లేడు నిన్న.
చదువుకున్న
సార్ నిన్న వంట వండేటాడు కూడా లేడు.
లేడు.
ఆయన పదిహేను రోజులు అవుతుంది ఈడ లేక.
రెండు రెండు నలభైకి ఉన్నారు, అన్నాలు బయట ఉన్నారు ఈడ.
మేము లేమా ఈడ?
అప్పుడు నువ్వు వచ్చినప్పుడే కదా.
అప్పుడు నీళ్ళు పోయలేదు. వచ్చినప్పుడే వంటలు పెట్టిరు అప్పుడు.
రండి సార్ రండి, స్కూల్కి వెళ్దాం. ఎంపీడీఓ సార్.
అయితే నిన్న మొత్తానికి నువ్వు రాలేదు.
రాలేదు సార్.
లేదు.
సార్ చచ్చిపోయినట్టే నేను వచ్చిన మళ్ళీ.
నువ్వు వచ్చినా రాలేదా?
ఎంబడి సార్ చచ్చిపోయినట్టే ఎంబడి వచ్చేసిన.
సమాధానం చెప్పా.
కంట్రోల్ చేసి
నువ్వు ఒకటే మాట చెప్పు నాకు. బాబాయ్ ఎట్లా? రవి రవి
ఏ ఇట్రా నువ్వు, ఇట్రా నువ్వు, ఇట్రా.
నువ్వు అడిగిన నాకు సమాధానం చెప్పు.
బాబు చేసి నేను వచ్చి పెట్టిన సార్.
వంటలు అయిన దాకా నువ్వు లేనే లేవు. మా బాబు పెట్టింది.
నాలుగు పోయిన హాస్పిటల్ కానీ చెప్తానే ఉన్నా
ఆయన ఆయన బయట సార్ నిలబడతాడు ఆయన.
ఏ ఇక రండి.
కాదు, ఎందుకంటే ఉన్నావా లేవా?
నారాయణ నుంచి ఇటే డైరెక్ట్ ఇటే వచ్చేసిన సార్.
సార్ అడిగింది ఏంది తెలుసా? ఉన్నావా లేదా?
ఉన్నా సార్.
ఫార్వర్డ్ చెప్పడం
నేను నైట్ నైట్ కూడా ఏంటి పొద్దున్న వచ్చి పెట్టి నేను నైట్ ఇక్కడనే ఉన్నా, నైట్ కూడా ఇక్కడనే ఉన్నా.
ఇంకొకటి మాకు చెప్పిన పిల్లగానికి బెదిరిస్తున్నట్టు ఫోన్ లో మన వీళ్ళ కొడుకు కూర్చొని ఫోన్ చెప్పించి ఎందుకు చెప్పినవరా విలేకరులకు, ఎవరు చెప్పమన్నారా నీకు? కానీ వాళ్ళని ఎందుకు ఆయన ఎందుకు బెదిరించినావు నువ్వు?
నేను బెదిరి చూడలేదు, ఆయన మాట
మాకు అప్పుడే చెప్పాడు, అదిగిన రాసిన పేపర్ రా.
మేము బెదిరియలేదు. ఆ పోర్లను మీరు అడగండి. మేము మేము ఎందుకు మేము కుట్టలే, వాళ్ళకు వాళ్ళకి వచ్చే మాట మాట్లాడలేము, మేము. వాళ్ళు మాట్లాడలేము సార్ ఆయనతో. మేము మాట్లాడలేమంటున్నాం కదా.
మార్నింగ్ టిఫిన్ కూడా
నేను తిట్టినా వాళ్ళతో ప్రూఫ్ చెప్పి.
సండే కిచడి ఉంటే అన్నమే పెడతారు సార్.
మిగతా రోజు
ఆ మిగిలిందే దాల్పేసి పెట్టేస్తారు ఇక.
సార్ ఇంకోళ్ళకి అడగండి, ఒకరే కాకుండా వేరే క్లాస్
ఇంకా ఇంకా
ఉన్న విషయం చెప్పండి రా బాబు, కరెక్టే చెప్పండి. కరెక్ట్ చెప్తే మీకు మంచిగా అవుతుంది, భోజనం మంచిగా అవుతుంది.
మీకే మీకే ప్రాబ్లం ఉందో చెప్పండి.
ఏ ప్రాబ్లం చెప్పండి రా. చెప్పు. ఏం పేరు నీ పేరు?
ఇక్కడ రా, ముందుకు రా.
గణేష్ చెప్పు, ఏముంది ప్రాబ్లం?
ఇగో చిన్నపిల్లలు,
చిన్నపిల్లలు
ఆ ఇడ్లీలో ఏమో పప్పు వేసుకు సార్, పప్పు వేసుకు సార్.
ఆ?
చట్నీ పెట్టట్లేదు.
చట్నీ
ఇడ్లీలా సార్.
ఇడ్లీ చట్నీ పెట్టండి, పప్పుతో పెడుతున్నారా? ఆ,
ఆ బాత్రూమ్ గలీజ్ ఉన్నాయి సార్. ఇంకా
బాత్రూమ్ గలీజ్ ఉంది.
పరుపులు లేవు సార్, పరుపులు లేవు సార్.
పరుపులు లేవు.
మొత్తం కలబెట్టేసి
కాలబెట్టి సార్ పరుపు సార్.
ఆ,
మళ్ళీ ఫ్యాన్ కూడా లేదు సార్.
అవును సార్. అవును సార్.
లోపలికి వాటర్ వస్తున్నాయి సార్ పైన. అవును సార్, మొత్తం
పైన వాటర్ వస్తుంది సార్.
మొత్తం పగిలినాయి సార్.
క్లాస్ లీకేజ్ అవుతుంది.
అవును సార్.
స్లాబ్
మొత్తం మళ్ళీ దోమలు ఉన్నాయి సార్. మొత్తం గ్రౌండ్ చేపిస్తాను, మొత్తం కూరగాయలు పెట్టేసి సార్.
దోమలు కలుగుతున్నాయి సార్. రాత్రి.
రాత్రి మీరు పడుకుంటే మీతో పాటు ఎవరైనా ఉంటారా?
ఉంటాడా వాచ్మెన్? ఉంటాడా? ఆ?
నిన్న ఎవరు లేరా బాబు? నిన్న ఎవరు నిన్న ఎవరు ఉన్నారు?
చెప్పరా, ఏం
పిల్లలు చెప్పండి.
వాచ్మెన్ వాళ్ళ డాడీ ఉంటాడు, వాచ్మెన్ అన్వర్ ఉండడు.
కాదు, నిన్న ఎవరు ఉన్నారు? నిన్న మధ్యాహ్నం ఎవరు ఉన్నారు ఆడ హాస్టల్లో?
ఊళ్ళో సార్.
ఎవరు లేరు.
ఎవరు లేరు సార్.
అన్నం పెట్టే టైంకి వచ్చి సార్ కొంచెం
కొడుకు
సార్ రాత్రి వంట వెళ్ళే వాళ్ళ అన్న డాడీ వచ్చింది సార్.
అన్న వచ్చి వెళ్ళిపోయింది సార్.
రాత్రి వచ్చిండు ఆయన వంట చేసిన మధ్యాహ్నం రాలే.
రాలేదు సార్.
అంటే ఇక నిన్న ప్రెస్ వాళ్ళందరూ వచ్చారు అనే ఉద్దేశంతో ఆయన నైట్ నైట్ డే నైట్ వచ్చేసి లేట్ నైట్ అయినా వచ్చి అటెండ్ అయినా అన్నట్టు.
నేను పొద్దున మా- నిన్న మధ్యాహ్నం వచ్చిన పన్నెండున్నరకి రెండు బాగు పెట్టినా అంటున్నాడు. ఆయన రాలేదు యాక్చువల్లీ.
రోజు మీకు అటెండెన్స్ తీసుకుంటారా నైట్లో?
ఫస్ట్ ఒక మనిషి తప్పిపోయింది కదా సార్, ఆ రెండు టూ డేస్ తీసుకున్నాడు సార్. తర్వాత
పొద్దున మీరు అటెండెన్స్ తీసుకోరా? ఎంతమంది ఉన్నారు? పొద్దున సాయంత్రం తీసుకోరా?
సార్.
మరి ఎట్లా మీరు ఎంతమంది అటెండెన్స్
ఇట్లా కౌంటింగ్ చేసి సాయంత్రం కౌంటింగ్ చేసి
ఎవరు కౌంట్ చేస్తారు? వాచ్మెన్ కౌంట్ చేస్తారా?
కౌంట్ చేసి ఆ రిపోర్ట్ తెచ్చి పెట్టేసి మళ్ళా కౌంటింగ్
కౌంట్ చేస్తాడు.
వాచ్మెన్ కౌంట్ చేయడానికి ఎట్లా చేస్తారు కదా?
అదే వీళ్ళేంటంటే నార్మల్ కౌంట్ చేశాడు సార్. మిగిలిన ఎవరైతే ఆబ్సెంట్ ఉన్నారో ఆ బాబులను యాడ్ చేసుకొని బిల్ సహా.
ఇది
మీరు ఏంది కౌంట్ అనేది ఫుడ్ కోసం కౌంట్ చేస్తారు, అటెండెన్స్ కోసం కాదు.
మళ్ళా ఆ పిల్లగాడు కూడా వాచ్మెన్ కూడా ఉండడు. మళ్ళీ ఆ పిల్లాడు వెళ్ళిపోతాడు ఇంటికి. వాళ్ళ నాన్నని వాడు వాళ్ళ నాన్న ముసలాడు, ఆయనకేమైతుంది?
అట్లా ఎవరైతే పోస్టింగ్లు ఉన్నారో వాచ్మెన్ అన్నట్టు ఆయన ఆయన కూడా ఇక్కడ నైట్ లో ఉండట్లేదు, వాళ్ళ డాడీని పంపిస్తున్నాడు.
నైట్
చెప్పు గడి చెప్పు సార్ వాళ్ళకి ఏందో చెప్పు.
పైసలు కొనుక్కున్నాడు సార్.
ఎవరు గుంజుకుంటారు?
ఆ వా- నాన్న అన్న సార్,
అందరూ వంట చేసే వాళ్ళ కొడుకు.
ఏమో సార్.
వంట చేయడానికి వస్తాడు, పైసలు తీసుకుంటాడు సార్. మా
మీ దగ్గర డబ్బులు గుంజుకుంటారు.
దాచుకున్న పైసలు గుంజుకుంటారు.
ఖర్చులకు ఇస్తారు కదా సార్, యాభై రూపాయలు వంద రూపాయలు అవి కూడా
మీ దగ్గర తీసుకుంటాడా? టెన్త్ క్లాస్ నిన్న ఫుడ్ ఎన్ని గంటలకు పెట్టింది మీకు? మధ్యాహ్నం టూ థర్టీ. వంట టూ ఫార్టీ ఫైవ్. ఓకే, వంట ఎవరు చేసిండు? వంట
గట్టిగా చెప్పురా, భయం ఏముంది?
నిర్భయంగా మాట్లాడు.
ఏ వంట మాస్టర్ వచ్చిండా? వాళ్ళ కొడుకు. ఎప్పటి నుంచి రావట్లేదు?
అతనికి కాలు ఫోర్ డేస్ నుంచి.
ఫోర్ డేస్ ఫోర్ డేస్ నుంచి. అంతకంటే ముందు
ఫోర్ డేస్ నుంచి వాళ్ళ అబ్బాయి.
ఫోర్ డేస్ నుంచి వాళ్ళ అబ్బాయి వస్తుందా? ఫోర్ డేస్ నుంచి నేను రావట్లేదు వంట. వాళ్ళ కొడుకే చేస్తున్నా. కొడుకు అంటే చిన్నోటే కదా ఆయన కూడా, పిల్లగాడు. సెకండ్ ఇయర్ సెకండ్ ఇయర్ చదువుతుంది. నిన్న ఆయన కూడా అంటే నిన్న ఆయన వచ్చి చేసిండు వంట. మధ్యాహ్నం టూ ఫార్టీ ఫైవ్ పెట్టలే ఫుడ్ పెట్టలే మీకు. ఫుడ్ మంచిగా పెడుతున్నారా అంటే మిగతా టైంలో? నేను ఒక్కరోజు అట్లయిందా రెగ్యులర్గా మంచిగా పెడుతున్నారా? నేను ఒక్కరోజు. రాత్రి ఎన్ని గంటలకు పెడతారు? సిక్స్ థర్టీకి.
ఇక్కడ డైనింగ్ చేసిండా వాళ్ళ కొడుకు చేసిండా?
వాళ్ళ కొడుకు.
నాలుగు రోజుల నుంచి వాళ్ళ కొడుకే చేస్తున్నాం. ఓకే, పొద్దున టిఫిన్ ఎన్ని గంటలకు పెడతారు? Eight thirty.
నేను ఏమంటున్నా, ఇంటి యజమాని దొంగ అయితే ఇంట్లో దొంగలే. బిడ్డ నువ్వు పెద్ద దొంగ, వాడు చిన్న దొంగ, వాడు ఇంకోటి చిన్న దొంగ, మొత్తం దొంగలే. దొంగల హాస్టల్.
అన్ని త్రాటి దొంగలే.
ఏం లేదు, ఇంకేమైనా పనికొచ్చేటుంటే ఆయన పోతుండే కానీ పనికిరాని.
అది ఇగో
మీరు లెటర్ అయితే రాయండి. లెటర్ ఎవరికి? మాకు- మాకు కూడా ఒకటి ఊరోళ్ళకి నేను ఈడ ఉండదలుచుకోలేను, నాకు వద్దంటే మేము అది పట్టుకొని పోతాం, మేమే పోతాం.
కలెక్టర్ దగ్గరికి పోతాం మేమే రాసి
ఒకటి రాసి.
మరి ఇప్పుడు మరి ఇంకా
అరే ఇప్పుడు ఈ మాట లెటర్ ఇచ్చేసేయండి, అవసరం లేదు.
అవసరం లేదు ఇంకెందుకు, అది తీసుకొని మంచిగా వేసుకుంటాం మేము.
ఆ. మేము పోతాము, మేము ఏ రేపు మళ్ళీ పెట్టుకుంటాం, ఏ ఎవరితోనైనా మాట్లాడిపించుకొని ఒక మంచి వాడని ఇవ్వండి.
మా బాధ పడతాం నీ నీ పనులు చేయి.
మా బాధ మేము పడతాం.
లెటర్ రాసుకురా పో.
పో పో.
లెటర్ రాసి
చేప లెటర్.
వార్డెన్ గారు ఏ డబ్బులకి వస్తున్నారా? ఏడున్నా నేను ఫోన్
అది కిషోర్ పటేల్ వర్ధంతి వర్ధంతి
వర్ధంత
నారాయణ
కిషారెడ్డి పటేల్ వర్ధంతి, మాజీ ఎమ్మెల్యే.
ఎప్పటి వరకు?